Hello viewers, welcome to V H Technology YouTube channel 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 channel. Friends, ఎప్పటిలాగే మనము ఇవాళటి ఈ వీడియోలో ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. అదేమిటంటే మన యొక్క మొబైల్లో ఉన్నటువంటి Google అకౌంట్స్ని ఏ విధంగా sink చేయాలో చూద్దాం. అదేంటండి Google అకౌంట్స్ ఏంటి, sink చేసేదేంటి, మన ఏదన్నా కాంటాక్ట్స్ లాంటివి ఏదన్నా సేవ్ చేసినప్పుడు ఆటోమేటిక్గా sink అవుతాయి కదా అని మీకు ఒక డౌట్ రావచ్చు. సో కొన్ని సందర్భాల్లో ఇంటర్నెట్ స్లోగా ఉండడం వల్ల కావచ్చు, సమ్ రీజన్స్ ఏదన్నా కావచ్చు, కొన్ని సందర్భాల్లో అయితే మనకి sink అయితే అవ్వడం లేదండి. సో ఈ విధంగా నేను కొన్ని కాంటాక్ట్స్ కూడా మిస్ అవ్వడం జరిగింది. ఆ తరుణంలోనే సో అలాంటి ఇబ్బందులు ఎవరు పడకూడదనే ఉద్దేశంతోనే నేను ఈ యొక్క సెట్టింగ్స్ అయితే నేను చూపించాలి అనుకున్నాను. సో కాబట్టి చూపిస్తున్నాను. ఓకేనా గైస్? సో ఇప్పుడు నేను చూపించిన సెట్టింగ్స్ని మీకు ఖచ్చితంగా ప్రతిరోజు కూడా చేస్తూ ఉండండి. మ్యాక్సిమం అయితే అక్కర్లేదు, ఎందుకంటే ఆటోమేటిక్గా అవుతూ ఉంటుంది, కానీ చేయడం మంచిది. సో అది ఏంటి ఎలా అనేది మనం ఇవాళటి ఈ వీడియోలో చూద్దాం.
సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది.
అసలు sink అంటే ఏమిటి? sink అంటే ఏమి లేదండి. ఇప్పుడు మన Google అకౌంట్తో ఏదైతే మనం ఇప్పుడు Google ఫొటోస్లో photos అప్లోడ్ చేస్తూ ఉంటాం, లేదా కాంటాక్ట్ సేవ్ చేసుకుంటూ ఉంటాం, లేదా డ్రైవ్లో ఫైల్స్ అన్నీ అప్లోడ్ చేస్తూ ఉంటాం, ఇవన్నీ కూడా Google కి అనుసంధానం. అంటే మన యొక్క డివైస్తో సంబంధం లేకుండా Google కి sink అయి ఉంటుంది. సో మనకి ఈమెయిల్ ఐడి భవిష్యత్తులో ఇంకొక mobile యూజ్ చేసేటప్పుడు ఆ యొక్క మొబైల్లో మనం ఈ యొక్క ఈమెయిల్ ఐడి ఇచ్చినా కానీ మనకు ఆటోమేటిక్గా డేటా మొత్తం కూడా sink అయి వచ్చేస్తుంది. సో ఆ యొక్క డేటా అనేది మిస్ కాకుండా మనం sink ఏ విధంగా చేయాలో చూద్దాం. ముందుగా నా యొక్క మొబైల్లో సెట్టింగ్స్ ఓపెన్ చేస్తున్నాను.
My fi- search. Settings.
Settings double tap,
Apps. Settings. Password and security.
ఇక్కడ రైట్ సైడ్ ట్యాప్ చేసుకుంటూ వస్తున్నాను.
Pri. Locate safety. Battery. Special. Digital. Addition. About the users and users and accounts.
Users and account అని ఉంటుంది, దీనిపైన ట్యాప్ చేయండి. లేదా కొంతమందికి అకౌంట్స్ అని ఉంటుంది, దీనిపైన ట్యాప్ చేయండి.
Users and users and user. Multiple password. Automatic. Personal. Facebook. Google.
Google అని ఉంది, దీనిపైన ట్యాప్ చేయండి.
Google.
ఇక్కడ మన యొక్క మొబైల్లో ఉన్న ప్రతి ఒక్క ఈమెయిల్ ఐడీస్, అంటే ఏ ఏ ఈమెయిల్ ఐడీస్ అయినా అవన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే అవుతాయి.
Google. More up. Battery post. Nethagirity one hundred. Sritarmanet. Pascarity. Padiraneth. Nethagirity zero nine at gmail dot com. Last since two ten twenty twenty-three eleven forty-three p m.
చూసారా? సో నాకు ఈరోజు అయితే sink అవ్వడం జరిగింది. కాకపోతే కొన్ని సందర్భాల్లో అవుతుంది. ఇప్పుడు ఉదాహరణకి ఈమెయిల్ మాత్రమే నేను sink చేయాలి అనుకున్నానండి. ఎలా? దీనిపైన ట్యాప్ చేస్తున్నాను.
Account and Sync.
ఇక్కడ రైట్ సైడ్ ట్యాప్ చేస్తున్నాను.
Contacts. Last since two ten twenty twenty-three. Drive. Gmail. Google. Keep notes. Tasks and navigate. Accountant. More options. Button.
More options button దీని మీద ట్యాప్ చేయండి.
Pop-up window. Remove it. Sync now.
Sync now దీని మీద ట్యాప్ చేస్తే మనము ఆ యొక్క అకౌంట్కి సంబంధించినటువంటి sink అంతా మళ్ళీ ఒకసారి అవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు నేను ఏదైతే అకౌంట్ ఓపెన్ చేసానో ఈ అకౌంట్కి సంబంధించి మాత్రమే అవుతుంది. సో బ్యాక్ వస్తున్నాను.
Back. Accountant. Calendar. Last since twenty-nine nine twenty twenty-three four forty p m. Ticked. Tick box.
చూసారా, ఇదైతే ఏకంగా twenty nine nine twenty twenty three so అప్పుడు sink అయ్యిందంట క్యాలెండర్ అనేసి. సో ఇది మనకి sink అవ్వకూడదు అనుకుని దీన్ని not tick చేసేసాను.
Contacts. Calendar. Sync is off. Not ticked. Tick box.
చూసారా, sync is off. So maximum అన్నీ అయితే sink అయితే ఆన్ చేసి పెట్టుకోండి.
Contacts. Last since two ten twenty twenty. Drive. Last since two ten twenty twenty. Gmail.
చూద్దాం ఒకసారి.
Last since two ten twenty. Google Calendar. Last since twenty-nine nine twenty twenty-three four twelve p m. Ticked. Tick box. Keep notes. Last since twenty-nine nine twenty twenty-three four twelve p m. Tasks and calendar. Last since twenty-nine nine twenty twenty-three four twelve p m. Navigate up. Button.
So అంటే ట్వంటీ నైన్ అంటే సెప్టెంబర్ ఇరవై తారీఖు నాకు లాస్ట్ ఇవన్నీ కూడా sink అవ్వడం జరిగింది.
Contacts. Calendar. Last since two ten twenty twenty-three eleven fifty-eight p m. Ticked.
So Calendar మాత్రం so two nine twenty twenty three so September రెండో తారీఖు మాత్రమే నాకు sink అవ్వడం జరిగింది.
Tick box.
సో ఇప్పుడు నేను Back వస్తున్నాను.
Back. Google. Method. Method. Technology. Navigate. Google. More options. Button.
ఇక్కడ మోర్ ఆప్షన్స్ దీని ట్యాప్ చేద్దాం.
Pop-up window. Sync now.
Sync now ఈ యొక్క ఆప్షన్ మాత్రమే ఉంది, దీనిపైన ట్యాప్ చేద్దాం.
Google.
ఈ sink now పైన ట్యాప్ చేసినట్టయితే చూద్దాం.
Nethagirity zero nine at gmail dot com. Syncing now.
చూసారా, sink sink now అంటే sink అవుతుంది. అంటే ఇక్కడ నా దగ్గర ఒక టూ త్రీ అకౌంట్స్ అయితే ఉన్నాయి.
Tech Nethagirity zero nine at gmail dot com. Last since two ten twenty twenty-three eleven fifty-nine p m.
చూసారా, సో లెవెన్ ఫిఫ్టీ నైన్కి అయితే నాకు sink అవ్వడం జరిగింది. సో ఈ విధంగా అయితే ప్రతి ఒక్క అకౌంట్ అయితే అవుతూ ఉంటుంది, మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా sink చేసుకోవడం వల్ల మన యొక్క డేటా అనేది నీట్గా అయితే ఉంటుంది. సో కొంతమందికి కాంటాక్ట్స్ ఇవన్నీ సేవ్ చేస్తుంటాం కదా, అవన్నీ కూడా మనకి జాగ్రత్తగా అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఈ యొక్క విషయం అందరికీ కూడా అర్థమైందని భావిస్తున్నాను. ఈ యొక్క వీడియో ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడింది, చాలా మందికి అయితే తెలిసి ఉండదు అని భావిస్తున్నాను. ఇప్పుడు తెలుసుకున్నారనే అనుకుంటున్నాను. Thank you for watching this video. Jai Hind.